ఇలా ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి అన్ని కొత్త కొత్త వెరైటీలు. ఇది పోచంపల్లిలో ఉన్నాయి.
ఓకే,
మీకు ఏదైనా కావాలి స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్లో మేము ప్యాక్ చేసి పంపిస్తాను. అన్ని ఇది మ్యాంగో డిజైన్, 6 డిజైన్ వస్తుంది దాంట్లో, 6 డిజైన్ తీసుకో.
చూడండి
చాలా బాగున్నాయి డిజైన్స్లో చూడు.
చూడండి.
బిగ్ బార్డర్లో వచ్చింది. ఇది ఒకటి చూడు, ఇది ఒకటి.
ఓకే,
ఇది అన్ని కలంకారీ ప్రింట్లో, పోచంపల్లి డిజైన్స్లో అన్ని డిజైన్స్ ఉన్నాయి దాంట్లో. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. అండ్ స్పెషల్ కాటన్లో ఉన్నది చూడు, ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి కాటన్లో.
స్పెషల్ కాటన్. అవును,
చాలా చాలా అమ్మినా మేము. చివరి ప్రింట్ లాగా అది లైన్స్లో ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది మీకు.
చివరి.
ఇవాళ తక్కువ రేట్లో ఇప్పుడు ఆషాడం ఆఫర్లో రేట్ పెట్టినా మేము. Summer queen cotton, summer queen cotton అంటే ఫ్యాన్సీ కాటన్లో ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్లో ఉన్నాయి.
అవును అవును, సమ్మర్
ఇది బ్లౌజ్ వస్తాయి చూడు, మొత్తం ప్లేన్లో వస్తే హ్యాండ్స్లో ఇట్లా బార్డర్ వస్తుంది మీకు బ్లౌజ్కి. స్పెషల్ కాటన్ ఐటమ్ ఉన్నాయి, చాలా ఫేమస్ కాటన్ ఉన్నాయి. ఇది ఫ్యాన్సీలో ఉన్నాయి.
కలంకారీ.
ఇది మొత్తం చివరి ప్రింట్ కలర్ వస్తుంది మీకు చూడు. బ్లౌజ్లో చివరి వస్తుంది బ్లౌజ్లో.
చూడండి,
ఇది మొత్తం ఇది చూడు
బాగుంది. Hello viewers, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి జియా టెక్స్టైల్కి. జియా టెక్స్టైల్ అంటే కాటన్లో చాలా మంచి హోల్సేల్ షాప్ ఉందండి. ఇవాళ మనకు చాలా చాలా ఆషాఢం కోసం చాలా మంచి రకాలు తీసుకొచ్చారు సార్. సో కొత్త కొత్త రకాలు ఉంటాయి ఇక్కడ. మీకు ఏముండదు, సంవత్సరం అంతా మీకు కాటన్ ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ జియా టెక్స్టైల్లో. సో హోల్సేల్లో కాటన్ ఐటమ్స్ తీసుకోవాలంటే మీరు జియా టెక్స్టైల్కి విజిట్ చేయండి. ఎందుకంటే ఎప్పుడు కాటన్ ఐటమ్స్లో మీకు రీజనబుల్ ప్రైస్లో మంచి వెరైటీస్ ఇస్తారు sir. So rate to rate ఇస్తారు. సో ఇవాళ కూడా అలాంటి వెరైటీస్ తీసుకొచ్చి ఇవాళ మంచి మంచి ఆఫర్లు ఇస్తుంటారు సార్. జియా గారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారు sir. Welcome back to Ziya Textile. మాది షాప్లో Madina market, God Gift market, first and second floor ఉన్నాయి. ఇది రెండు షాప్ ఉన్నాయి. మొత్తం మాల్ సరుకు చాలా ఫస్ట్లో అంటే అందరికీ thanks చెప్తాం మేము. కస్టమర్కి చాలా రెస్పాన్స్ చేసినాము కాటన్ సారీస్లో. ఫుల్ రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు కాటన్ సారీస్లో. తక్కువ రేట్లో చూపిస్తాను నీకు ఐటమ్స్లో. మా దగ్గర 120లో ఇప్పుడు స్టార్టింగ్ ఉన్నాయి. ఆషాడం ఆఫర్లో పెట్టినప్పుడు ఓన్లీ 120 రూపీస్లో కట్టకట్ట వస్తుంది. కట్టకట్ట తీసుకోవాలను. ఇది ఒకటి 25 రూపీస్ కట్ట అని మొత్తం కట్టా తీసుకోవాలి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నీకు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. డిజైన్స్ చాలా 30 to 40 design available ఉన్నాయి దాంట్లో. మీ దగ్గరలో డిజైన్స్ చాలా ఉన్నాయి మీ దగ్గరలో.
ఓకే
ఒకసారి చూపిస్తాను నీకు చూడు. ఇట్లాంటి క్రాస్ డిజైన్ వచ్చింది ఫ్లవర్ ప్రింట్లో, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. 25 రూపీస్ కట్టా అని మొత్తం కట్టా తీసుకోవాలి. చాలా హెవీగా ఐటమ్ ఉన్నాయి. ఇది పళ్ళు కూడా దొరికితే దాంట్లో బ్లౌజ్ అయితే 5.5 కట్ వస్తుంది మీకు.
ఓకే
చాలా మంచి ఐటమ్ ఉన్నది. రెండు సెట్ బార్డర్ వస్తుంది మీకు. ఇట్లాంటి కట్ట కట్ట వస్తాయి. దాంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి మీ దగ్గరలో. ఇట్లాంటి డిజైన్స్ ఉన్నాయి మీ దగ్గరలో.
సార్,
డిజైన్స్ చాలా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలి మీకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టి మేము పంపిస్తాను మీకు. ఒకసారి వాట్సాప్లో అయిపోతే మేము డిజైన్ పంపిస్తాం మీకు.
అవును, 120 రూపీస్
ఓన్లీ కేవలం 120 రూపీస్.
చాలా బాగుంటుంది అట్లా చూడండి.
The next item Kajal cotton new stock వచ్చింది. రేట్ చాలా రీజనబుల్, తక్కువ రేట్లో ఐటమ్ చాలా బాగున్నాయి.
కాజల్ కాటన్
విత్ బ్లౌజ్లో వస్తుంది మీకు దాంట్లో. ఇది చూడు, 5 పీస్ చార్ట్ ఉన్నాయి, 5 పీస్ తీసుకోవాలి. ఇది కాజల్ కాటన్లో అంటే ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు చార్ట్ చూడు, చాలా బాగున్నాయి పళ్ళు. ఇది కొత్త ఐటమ్ ఉన్నాయి.
కొత్త వెరైటీ ఉంది ఇది.
ఇది కవర్ ప్యాకింగ్లో వస్తుంది మీకు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది 5 పీస్ చార్ట్ ఉన్నాయి. ఇట్లాంటి డిజైన్ చూపిస్తాను మీకు. చాలా బాగున్నాయి డిజైన్స్లో చూడు.
చూడండి,
బిగ్ బార్డర్లో వచ్చింది. ఇది ఒకటి చూడు, ఇది ఒకటి.
ఓకే,
ఇది అన్ని కలంకారీ ప్రింట్లో, పోచంపల్లి డిజైన్స్లో అన్ని డిజైన్స్ ఉన్నాయి దాంట్లో. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. 5 పీస్ స్టార్ట్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 200 రూపాయలు.
200,
కేవలం ఆఫర్ రేట్ ఉన్నాయి, ఆషాఢ ఆఫర్, ఓన్లీ 200.
200.
ఇది కలంకారీ డిజైన్, డాల్ డిజైన్ వచ్చింది చూడు.
అచ్చా అచ్చా, చూడండి డిజైన్స్ బాగుంది.
ఇది మ్యాంగో డిజైన్, ఇది బతిక్ మోడల్. ఏ డిజైన్ కావాలి మీకు ఒక స్క్రీన్ షాట్ పెట్టి మేము పంపిస్తాను. ఓన్లీ కేవలం 200, 200 రూపీస్ ఓన్లీ.
200 రూపీస్లో ఇంత మంచి ఐటమ్.
కాటన్ సారీస్ ఉన్నాయి ఇది.
ఓకే అండి, చూడండి
Next item biscuit, special biscuit బూటా పేరు ఉన్నది. చాలా బాగున్నాయి బిస్కెట్ బూటా పేరు ఉన్నాయి, చాలా బాగున్నాయి ఐటమ్.
బిస్కెట్ కూడా.
ఇది కాటన్లో ఉన్నాయి. ఇది కూడా 4 పీస్ చార్ట్, 4 4 పీస్ తీసుకోవాలి. ఇది పళ్ళు వస్తుంది మీకు, దాంట్లో బ్లౌజ్ కూడా వస్తుంది. ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది మీకు. బ్లౌజ్ చూపిస్తాను మీకు, చాలా బాగున్నాయి బ్లౌజ్ దాంట్లో.
చూడండి
ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది జాకెట్, జాకెట్ కూడా చాలా బాగున్నాయి.
జాకెట్. ఓకే,
4 4 పీస్ ఉన్నాయి, 4 4 పీస్ తీసుకోవాలి. దాంట్లో ఇంకా ఏం ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇది ఒక డిజైన్ ఉన్నాయి దాంట్లో, ఇది ఒక డిజైన్ ఉన్నాయి. ఇది వైట్ స్పెషల్ ఉన్నాయి దాంట్లో, వైట్ కూడా ఉన్నాయి దాంట్లో.
ఇవాళ
4 4 పీస్ ఉన్నాయి, 4 4 పీస్ ఓన్లీ కేవలం 250 రూపాయలు, 250.
250,
చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఇప్పుడు కాటన్ సారీస్లో ఇప్పుడు తక్కువ తక్కువ రేట్ ఆషాఢం ఆఫర్లు వచ్చినందుకు ఓన్లీ 250 రూపీస్.
250 కొత్త రకాలు తీసుకొచ్చారు.
కొత్త కొత్త ఐటమ్ ఓన్లీ తక్కువ రేట్లో.
అచ్చా, మంచి ఐటమ్స్ చూడండి, తక్కువ ప్రైస్లో మంచి items.
Next item cambric cotton. Cambric cotton అంటే చాలా ఫేమస్ కాటన్ ఉన్నాయి. ఇది ఫ్యాన్సీ కాటన్లో ఇది చూడు.
అవునండి, ఫేమస్ కాటన్.
ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది జాకెట్లో, జాకెట్ సపరేట్ వస్తుంది మీకు దాంట్లో. ఓన్లీ సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇది. ఇది మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తాయి. కాటన్ సారీస్లో ఎవ్వరు కూడా దొరకవు మీకు, ఓన్లీ జియా టెక్స్టైల్ దగ్గర వస్తుంది.
అవును చూడండి.
ప్యూర్ కాటన్లో ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. 5 పీస్ చాట్ ఉన్నాయి చూడు.
Okay, cambric cotton
only కేవలం 280 రూపాయలు, 280 Only 280 రూపాయలు, ఓన్లీ 280 రూపీస్ చూడు.
250, sorry 280 rupees. 280 రూపీస్లో చూడండి. ఓహో, క్యామ్రిక్ కాటన్
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది బతిక్ మోడల్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇది చిన్న చిన్న పికాక్ డిజైన్ వచ్చింది చూడు.
చూడండి, బాగుంది.
చాలా రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి. కస్టమర్కి చాలా రిక్వైర్మెంట్ ఉన్నది. కావాలన్నా కావాలన్నా మనం మాల్ దొరకవు సరుకు. ఇప్పుడు వచ్చింది మేము చూపినాను మీకు. చాలా మంచి ఐటమ్, ఓన్లీ కేవలం 280 రూపీస్.
280 రూపీస్లో చూడండి.
Next item Kalamkari special cotton item ఉన్నాయి. చాలా ఫేమస్ కాటన్ ఉన్నాయి. ఇది ఫ్యాన్సీలో ఉన్నాయి.
కలంకారీ
ఇది మొత్తం చిబరి ప్రింట్ కలర్ వస్తుంది మీకు చూడు. బ్లౌజ్లో చిబరి వస్తుంది బ్లౌజ్లో.
చూడండి,
ఇది మొత్తం ఇది చూడు,
బాగుంది
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది చూడు. ఇది పళ్ళు వస్తుంది. ఇది కలంకారీలో ఫ్యాన్సీ డిజైన్ ఉన్నాయి.
చూడండి.
ఇది కలంకారీ డిజైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 300 రూపాయలు, ఓన్లీ 300.
300.
చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. దాంట్లో డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను నీకు మ్యామ్. ఇది ఫ్లవర్ ప్రింట్ వచ్చింది, 3D ఫ్లవర్ ఉన్నాయి.
చూడండి. ఓహో,
ఇది ఒకటి బిగ్ బార్డర్ వచ్చింది ఫ్లవర్ ఇట్లాంటి.
చూడండి డిజైన్.
ఇది మ్యాంగో డిజైన్, ఇది మ్యాంగో చెక్ డిజైన్.
ఓకే,
ఏ డిజైన్ కావాలి మీకు స్క్రీన్ షాట్ పెట్టు.
చెక్ డిజైన్
ఓన్లీ కేవలం 300. ఇది ఆషాడం ఆఫర్లో ఉన్నాయి.
300 రూపీస్.
ఇది ఓన్లీ 300 రూపీస్, ఓన్లీ 300.
మంచి ఐటమ్స్ ఉన్నాయి చాలా.
Set summer queen cotton. Summer queen cotton అంటే ఫ్యాన్సీ కాటన్లో ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటెంలో ఉన్నాయి. ఇది బ్లౌజ్ వస్తాయి చూడు, మొత్తం ప్లేన్లో వస్తే హ్యాండ్స్లో ఇట్లా బార్డర్ వస్తుంది మీకు బ్లౌజ్కి.
అవును అవును, సమ్మర్
సూపర్ ఐటమ్ ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నాయి దానికి కూడా. ఇది పళ్ళు ఉన్నాయి, పళ్ళు కూడా చాలా బాగున్నాయి చూడు. ఫ్యాన్సీ ఐటెంలో ఉన్నాయి. ఇది ఓన్లీ కేవలం 330 రూపాయలు, ఓన్లీ 330లో సమ్మర్ క్వీన్ కాటన్.
330లో సమ్మర్ క్వీన్.
ఇది 6 పీస్ చాట్ ఉన్నాయి దాంట్లో, 6 6 పీస్ తీసుకోవాలి.
ఓకే చూడండి
ఇట్లా డిజైన్స్ వస్తాయి దాంట్లో. ఇది ఒక డిజైన్ ఉన్నాయి, చాలా బాగున్న డిజైన్ ఇది కూడా. అన్ని డిజైన్ వేరే వేరే వస్తాయి మీకు.
చూడండి.
ఇది ఒక డిజైన్ ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి దాంట్లో. ఇది ఒకటి పోచంపల్లి స్పెషల్ ఉన్నాయి.
పోచంపల్లి
ఇది చిన్న ఫ్లవర్ డిజైన్, ఇది పికాక్ డిజైన్ కలంకారీ లాగా వస్తుంది.
ఓకే,
ఓన్లీ కేవలం 330 రూపాయలు.
330. 330లో మంచి మంచి కాటన్స్ ఐటమ్ తీసుకొచ్చారు సార్.
6 పీస్ ఉన్న సెట్లో 6 పీస్ తీసుకోవాలి.
ఓకే
మినిమం 5,000 to 10,000 bill చేయాలి, సరుకు పంపిస్తాము. ఎక్కడ కావాలి ఎక్కడ పంపిస్తాము. డోర్ డెలివరీ కావాలి డోర్ డెలివరీ పంపిస్తా, లేకుంటే బస్ స్టాండ్ కావాలి, ట్రాన్స్పోర్ట్ కావాలి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి మీ దగ్గరలో. ఎక్కడ కావాలి ఎట్లా పంపిస్తాము. దాంట్లో ఒకటే రెండు సెట్ కావాలి మేము కూడా పంపిస్తాను. మినిమం 3,000, 5,000, 10,000 బిల్ చేసి సరుకు పంపిస్తాను మీకు. ఓకేనా?
okay.
Set fancy 10 lines cotton Kalamkari design వచ్చింది.
Fancy 10 lines cotton చాలా రన్నింగ్ ఐటమ్
Fancy 10 line, ఇది బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, ఇది బార్డర్ ఇట్లాంటివి వస్తుంది. ఖడీ ప్రింట్లో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ 10 లైన్స్లో ఫ్యాన్సీ ఐటమ్లో ఉన్నాయి. ఇది చూడు, ఇది పళ్ళు ఉన్నాయి.
చూడండి.
పళ్ళు 1 మీటర్ ప్లస్ పళ్ళు వస్తుంది మీకు. 80 సెంటీమీటర్ చీరా పన్నా వస్తుంది మీకు.
చాలా బాగుంది ఐటమ్.
సూపర్ ఐటమ్ ఉన్నాయి. 6 పీస్ చార్ట్ అనేది కూడా 6 పీస్ తీసుకోవాలి. ఓన్లీ కేవలం 350. దాంట్లో 6 డిజైన్ వస్తాయి మీకు.
350.
350 6 డిజైన్ వస్తాయి దాంట్లో. ఈ డిజైన్స్ చూడు, అన్ని వేరే వేరే డిజైన్ వస్తుంది. ఇట్లా ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి అన్ని కొత్త కొత్త వెరైటీలు. ఇది పోచంపల్లిలో ఉన్నాయి.
ఓకే
ఏదైనా కావాలి స్క్రీన్ షాట్ పెట్టు వాట్సాప్లో, మేము ప్యాక్ చేసి పంపిస్తాను. అన్ని ఇది మ్యాంగో డిజైన్, 6 డిజైన్ వస్తుంది దాంట్లో.
చూడండి
6 డిజైన్ తీసుకోండి. బాగున్న ఐటమ్ ఇది.
సరే, బాగుంది ఐటమ్ అయితే చాలా మంచి, చాలా తక్కువ ప్రైస్లో.
న్యూ ఐటమ్ వచ్చింది. ఓన్లీ 350 రూపాయలు.
Okay,
Next item brush print cotton fancy design వచ్చింది చూడు, పికాక్.
బ్రష్ ప్రింట్ కాటన్
ఇది మొత్తం షిబోరి ప్రింట్ వచ్చింది. ఇట్లాంటి కలర్ చార్ట్ చూడు బాగున్నాయి. 5 పీస్ కలర్ చార్ట్ ఉన్నాయి.
బాగుంది, బాగుంది.
న్యూ కలర్ చార్ట్ వచ్చింది ఇప్పుడు, న్యూ ఐటమ్ వచ్చింది. సూపర్ ఐటమ్ అనేది పికాక్.
చూడండి డిజైన్ బాగుంది,
ఇది పళ్ళు పాటు ఉన్నాయి. పళ్ళు పాటలో పెద్ద పెద్ద పికాక్ వచ్చింది చూడు.
పీకాక్ కావాలి.
5 పీస్ చార్ట్ ఉన్నాయి, 5 పీస్ తీసుకోవాలి. దాంట్లో కూడా సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడు కలర్ చార్ట్ చూపిస్తాను, దాంట్లో డిజైన్ చూపిస్తాను.
ఓకే
ఒకటి ప్యారెట్ డిజైన్ వచ్చింది, ఒకటి ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి, ఒకటి కలంకారీ డిజైన్లో ఉన్నాయి, ఒకటి మ్యాంగో డిజైన్ ఉన్నాయి.
ఓకే చూడండి
5 డిజైన్ ఉన్నాయి దాంట్లో. సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 365 ఆషారం ఆఫర్లు ఉన్నాయి.
365
ఓన్లీ 365 రూపాయలు.
బ్రష్ ప్రింట్ ఐటమ్ 365లో.
365 ఎవ్వరు కూడా దొరకవు మీకు ఈ రేట్లో.
అవునవును, చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ వచ్చింది చూడండి.
Next item fancy hand print కాటన్లో ఉన్నాయి.
Fancy hand print cotton
Fancy hand print cotton ఈ బ్లౌజ్లో చాలా బాగున్నాయి చూడు.
sari వాళ్ళకి అన్ని న్యూ డిజైన్ తీసుకొచ్చారు ఆషాఢం కోసం.
అన్ని న్యూ డిజైన్ ఇప్పుడు కొత్త కొత్త స్టాక్లో. ఇది హ్యాండ్స్కి వస్తుంది బ్లౌజ్లో ప్లేన్లో. ఇది మొత్తం చివరి ప్రింట్లో కలంకారీ ప్రింట్, అన్ని వేరే వేరే డిజైన్ వేరే వేరే కలర్ వస్తాయి చూడు.
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
హ్యాండ్ ప్రింట్లో సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇది. ఇట్లాంటి ఇది బ్లౌజ్ చూపిస్తాను మీకు.
కొత్త డిజైన్, కొత్త రకాలు
ఇది పళ్ళు ఉన్నాయి, పళ్ళు పాటలో చూడు చాలా బాగున్నాయి.
చూడండి.
ఈ బ్లౌజ్ ఉన్నాయి ప్లేన్లో. ఈ హ్యాండ్లో బార్డర్ ప్లేన్ వస్తుంది.
ఓకే
ఈ 5 పీస్ చార్ట్ ఉన్నాయి. దాంట్లో డిజైన్ చాలా ఉన్నాయి చూడు, డిజైన్ చూపిస్తాను మీకు. ఇది మొత్తం బాందీ డిజైన్లో ఇట్లాంటి పికాక్ చిన్న చిన్న బార్డర్ వస్తుంది మీకు.
ఓకే, చిన్న పిక్.
ఇది మొత్తం ఇది చూడు ఫ్లవర్ డిజైన్లో కింద బాందీ బార్డర్ వచ్చింది. మొత్తం అన్ని వేరే వేరే డిజైన్ ఉన్నాయి, అన్ని కొత్త కొత్త డిజైన్ ఉన్నాయి హ్యాండ్ ప్రింట్ కాటన్లో.
అచ్చా,
ఓన్లీ తక్కువ రేట్లో ఉన్నది ఐటమ్ చాలా బాగున్నాయి. ఓన్లీ కేవలం 400 రూపాయలు, 400 రూపీస్.
400.
బయటలో 650 ఉన్నాయి, మన దగ్గరలో ఇప్పుడు 400 రూపాయలు. ఎవ్వరు కూడా దొరకవు మీకు. Only 400 rupees.
400 cotton items తీసుకోవాలి, మంచి ఐటమ్ తక్కువ ప్రైస్లో అంటే Jiya textile visit చేయండి మీరు, చాలా బాగుంటుంది.
Super. Next item gold print cotton. ఇది పల్లవి కాటన్లో గోల్డ్ ప్రింట్ వచ్చింది.
గోల్డ్ ప్రింట్
ఇది పల్లవి కాటన్ ఉన్నాయి బట్టాలో.
పల్లవి కాటన్ అంటే చాలా ఫేమస్ ఉంది.
ఇది చివరి print border colour contrast border వస్తుంది మీకు.
ఓకే, అచ్చా,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు. కాంట్రాస్ట్ పళ్ళు.
5 పీస్ చార్ట్ ఉన్నాయి. మొత్తం ఇది గోల్డ్ ప్రింట్ ఉన్నాయి. ఇది కలర్కి గ్యారంటీ ఇస్తాము, అన్నిసార్లు వాష్ చేయం పోవు.
అచ్చా చూడండి.
కలర్కి గ్యారంటీ కూడా ఉన్నాయి. ఐటమ్ చాలా బాగున్నాయి. గోల్డ్ ప్రింట్లో 5 పీస్ చార్ట్ ఉన్నాయి, 5 పీస్ తీసుకోవాలి.
అచ్చా
ఇట్లా డిజైన్ చూపిస్తాము, చాలా బాగున్నాయి డిజైన్స్.
చూడండి,
ఓన్లీ కేవలం 450 రూపాయలు.
450లో.
ఓన్లీ 400, 450లో ఓన్లీ 450. చాలా తక్కువ ఐటెంలో ఉన్నాయి ఇది చూడు.
అచ్చా,
ఇది మొత్తం 5 5 పీస్ చార్ట్ ఉన్నాయి, 5 5 పీస్ తీసుకోవాలి. సూపర్ ఐటమ్ ఉన్నాయి. దాంట్లో డిజైన్స్ చూడు, చాలా బాగున్నాయి.
డిజైన్స్ బాగుంది, చాలా బాగుంది డిజైన్ చూడండి.
సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇది.
ఓహో,
Next item fancy gold print కాటన్లో ఉన్నాయి ఇది చూడు. 5 Gold print cotton.
Fancy gold print cotton.
ఇది 5 పీస్ చార్ట్ ఉన్నాయి. బట్ట కూడా చాలా సాఫ్ట్ ఉన్నాయి, దానికి గంజికి అవసరం లేదు.
అవును, ఓకే చూడండి, 5 piece set.
ఇది ఫ్యాన్సీలో 5 పీస్ చార్ట్ ఉన్నాయి చూడు. 5 కలర్ వస్తాయి దాంట్లో. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మొత్తం చివరి ప్రింట్ లాగా గోల్డ్ ప్రింట్ వస్తుంది, గోల్డ్ బిస్కెట్లో. మొత్తం ఇది థ్రెడ్ వర్క్ ఉన్నాయి, ఇది జరీలు ఏం లేదు, థ్రెడ్ వర్క్ ఉన్నాయి.
థ్రెడ్ వర్క్, చిన్న బార్డర్ చూడండి,
ఇది బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ సపరేట్ ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది పల్లో ఉన్నాయి, కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ పళ్ళు. 5 పీస్ చార్ట్ ఉన్నాయి. దాంట్లో కలర్ చూపిస్తాను దాంట్లో మీకు.
బట్ట క్వాలిటీ చాలా బాగుంది చూడండి.
ఫ్యాన్సీలోనే బట్ట ఇది, ఎవ్వరు కూడా దొరకవు ఈ ఐటెంలో.
ఓకే
ఓన్లీ జియా టెక్స్టైల్ దగ్గర వస్తుంది మీకు ప్యూర్ కాటన్లో. సో ఇది 5 పీస్ ఉన్నాయి.
ఓకే సార్,
దాంట్లో వైట్ స్పెషల్ ఉన్నాయి. కలర్ కావాలి, కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి మీ దగ్గరలో.
కలర్స్ ఆప్షన్ కూడా ఉంది.
ఇది కలర్ కాంబినేషన్ చూడు చాలా బాగుంది. 5 పీస్ ఉన్నాయి దాంట్లో.
ఓకే,
ఓన్లీ కేవలం 450 రూపాయలు.
450, 4.
ఓన్లీ 450. ఇప్పుడు తక్కువ తక్కువ రేట్లో ఐటమ్ చూపిస్తారా మేము మీకు? ఇప్పుడు అన్ని హై హై రేట్లో ఉన్నాయి.
అవును అవును చూడండి, మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్లో ఉంది, 450 rupees.
ఇది తక్కువ తక్కువ అయితే చూపిస్తాము మీకు. Next item 10 lines cotton, special కాటన్లో ఉన్నది చూడు.
స్పెషల్ కాటన్. అవును,
ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి కాటన్లో. చాలా చాలా అమ్మినా మేము. చివరి ప్రింట్ లాగా ఇది లైన్స్లో ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది మీకు.
చివరి
ఇవాళ తక్కువ రేట్లో ఇప్పుడు ఆషాడం ఆఫర్లో రేట్ పెట్టినా మేము. ఓన్లీ కేవలం 280 రూపాయలు.
280,
ఆషాడం ఆఫర్లోనే ఇది 280 రూపీస్లో.
280లో చూడండి.
ఇది పళ్ళు ఉన్నాయి. ఇది మొత్తం చీరల మధ్య కట్ తక్కువ ఏం లేదు, కట్ పక్కా వస్తుంది. 5.5 కట్ వస్తుంది. బ్లౌజ్ 80 సెంటీమీటర్ పక్కా వస్తుంది. సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 280 రూపాయలు. దాంట్లో 5 డిజైన్ దొరుకుతాయి మీకు.
ఆషాఢం స్పెషల్ ఆఫర్ చేస్తుంది సార్.
డిజైన్స్ చూడు చాలా బాగున్నాయి చూడు డిజైన్స్. ఇది ఒక డిజైన్ ఉన్నాయి. ఇది మొత్తం క్రాస్ డిజైన్ వచ్చింది, ఇట్లాంటి క్రాస్ వస్తుంది మీకు.
ఓకే
ఇది వి డిజైన్ ఉన్నాయి.
సార్,
మొత్తం ఇది వి డిజైన్ వస్తుంది. ఇది ప్లేన్లో కింద బాందీ బార్డర్ వస్తుంది. 5 డిజైన్ వస్తుంది మీకు. ఓన్లీ తక్కువ రేట్లో ఉన్నాయి. ఓన్లీ 280 రూపీస్, 280 రూపాయలు.
280 చాలా తక్కువ.
అప్పుడు ఆఫర్ ఆషాడం ఆఫర్లో పెట్టినాము.
మీరే చూడండి, ఇంతకుముందు వీడియోలో తక్కువ వేసిన, ఇప్పుడు తక్కువ వేసి చేస్తున్నా సార్. కస్టమర్ మన వ్యూవర్స్ కోసం కచ్చలకు తక్కువ ప్రైస్ చేస్తుంది.
ఓన్లీ కేవలం 280 రూపాయలు.
Okay,
Next item special white item ఉన్నాయి. ఇది వైట్లో బుటిక్ స్టైల్ ఉన్నాయి.
స్పెషల్ వైట్.
ఇది లహరి డిజైన్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పీస్ చూడు చాలా బాగున్నాయి.
అవును,
ఇది బ్లౌజ్ పీస్ ఉన్నాయి లహరి డిజైన్లో.
లహరి డిజైన్లో బ్లౌజ్ మంచి.
ఇది 5 పీస్ చార్ట్ ఉన్నాయి. దాంట్లో 6 పీస్ కూడా దొరుకుతాయి మీకు. డిజైన్ వైజ్లో వస్తాయి మీకు.
ఓకే,
ఇది పళ్ళు ఉన్నాయి, కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మీకు. ఇట్లాంటి 5 పీస్ ఉన్నాయి దాంట్లో చూడు.
two side border.
దాంట్లో డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను మీకు.
Okay,
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఒకటి ప్యారెట్ డిజైన్ వచ్చింది.
ఫ్లవర్ డిజైన్.
ఇది ఒకటి లహరి డిజైన్లో ఫుల్ ఫేమస్ డిజైన్ ఉన్నాయి.
వైట్ బేస్లో బాగుంది.
ఇది ఓన్లీ కేవలం 350 రూపాయలు.
ఇది కూడా చాలా నడుస్తుంది వేరే డిజైన్. 350లో.
ఇది స్పెషల్లో ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్స్ వస్తాయి. దాంట్లో 6 పీస్ వస్తాయి మీకు.
ఓకే,
అన్ని వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్. ఓన్లీ కేవలం 350 రూపాయలు.
350లో ఇంత మంచి వైట్ బేస్లో చాలా మంచి.
వైట్ స్పెషల్లో కాటన్లో ఉన్నాయి. ఇది వైట్ స్పెషల్లో ఓన్లీ 350 రూపాయలు.
చూడండి,
నెక్స్ట్ ఐటమ్ బిగ్ బార్డర్లో ప్యారెట్ డిజైన్ వచ్చింది చూడు, చాలా ఫ్యాన్సీ design ఉన్నది.
బిగ్ బార్డర్ ప్యారెట్ డిజైన్.
ఫుల్ ట్రెండింగ్ ఉన్న డిజైన్. ఇది బ్లౌజ్లో ఇట్లాంటి ప్లేన్ కాదు, బూటీక్ స్టైల్ ఉన్నాయి బ్లౌజ్లో.
అవునా,
ఇది 6 రూపీస్ చార్ట్ అని 6 6 రూపీస్ తీసుకోవాలి.
చూడండి,
దాంట్లో సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 380 రూపాయలు, 380, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి.
380. ఓకే,
ఫ్యాన్సీ కాటన్లో ఉన్నాయి. ఇది సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడు, 6 రూపీస్ చార్ట్ ఉన్నాయి.
చూడండి, డిజైన్ కొత్తగా ఉంది ఇది.
సూపర్ ఐటమ్ ఉన్నది. 6 రూపీస్ చార్ట్ ఉన్నది. దాంట్లో డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇది ఒకటే ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఒకటి పోచంపల్లిలో సూపర్ డిజైన్ ఉన్నాయి.
ప్యారెట్ డిజైన్
ఒకటి లహరి డిజైన్లో ఉన్నాయి పోచంపల్లిలో.
చూడండి, ఇది కూడా పోచంపల్లి 380తో చాలా మంచిగా
ఓన్లీ కేవలం 380 రూపీస్. ఇంకా చాలా ఉన్నాయి సరుకుల్లో. మేము కొన్ని చూపిన ఐటమ్స్లో మధురై కాటన్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో కాటన్లో ఉన్నాయి, బాందీ ప్రింట్లో అన్ని. ఇది ఒక్కటే కలర్ కావాలి, సింగిల్ కావాలి, సింగిల్ కూడా అవైలబుల్ ఉన్నాయి మీ దగ్గరలో.
ఇట్లా సింగిల్.
ఇంకా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మేము చూపించలేదు నీకు.
అవును
ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా చూపిస్తాను నీకు. చాలా ఉన్నాయి వెరైటీలో. కొన్ని కొన్ని చూపిన ఒకసారి వాట్సాప్లో హ్యాపీ పెట్టు, మేము పంపిస్తాను నీకు ఏదైనా కావాలి.
అవును, సార్ చెప్పినట్లు కాటన్ వెరైటీలో ఎన్ని వెరైటీలు ఉన్నాయి సార్ దగ్గర. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కింద ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేస్తున్నాం, సెకండ్ ఫ్లోర్లో గోదాం ఉంది. సో చాలా రకాలు ఉన్నాయి.
ఇంకా చాలా ఉంది.
వీడియోలో అన్ని వెరైటీ చూపించడం, మీరు షాప్కి విజిట్ చేయండి. చాలా సార్ అయితే జియా టెక్స్టైల్ కాటన్ వెరైటీ అంటే చాలా కస్టమర్, పాత కస్టమర్ తెలిసే ఉంది. కొత్త కస్టమర్కి చెప్తున్నా విజిట్ చేయండి, లేకుంటే నమ్మకమైన షాప్ ఉంది, ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా రకాల మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఇంకా ఇంకా వెరైటీ ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. సార్కి వీడియో కాల్లో ఇంకా మంచి మంచి వెరైటీ చూపిస్తారు. సో చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి ఆషాఢం కోసం స్పెషల్ ఆఫర్ వెరైటీ చూపించారు. ఓకే, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. Thank you.